హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? సో సార్ లొకేషన్ చూసుకోండి, బయటకు అయితే వచ్చాను. సో కొంచెం పర్సనల్ వీడియో ఇది, అందుకే బయటకు వచ్చాను. అంటే ఏం డిస్టర్బెన్స్ ఉండకూడదని బయటకు వచ్చాను. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ గ్రూప్లు ఉంటాయి కదా, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి ఈ వీడియోని. ఏంటంటే సో ఎక్కువ లెంత్ చేసేది లేదనమాట. సో పాయింట్కి వచ్చేస్తాను. ఈ వీడియోని బేసిక్గా మామూలుగా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఇది ఒక సీరియస్ మ్యాటర్ అనమాట. ఏంటంటే మా ఇంటి పక్కలో మాకు బాగా కావాల్సిన వ్యక్తి అనమాట. నాకు వరుసకు మామ అవుతాడు. పేరు పెద్దన్న, ఓకేనా? పేరు పెద్దన్న. మా ఇంటి పక్కలనే ఉంటాడు. అతను వృత్తిరీత్యా బేల్దార్ పని చేస్తాడు. కొడుకులు లేరన్నమాట, ఇద్దరు చిన్నపిల్లలే, అమ్మాయిలే, ఇద్దరు ఆడబిడ్డలే. ఒక మధ్యతరగతి ఫ్యామిలీ అనమాట. సో మనలాగా అతను కష్టపడాలి, ఫ్యామిలీని పోషించాలి, అదే పరిస్థితి. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే బేల్దార్ పని చేస్తూ ఒక పైసా పైసా కూడబెట్టేసి ఒక కొంతకాలం కింద, ఒక సంవత్సరం రెండేళ్ల కింద ఒక ఆటో అయితే తీసుకున్నాడు అనమాట, మహేంద్ర ఆల్ఫా, ఓకేనా? నాటు అప్పి ఆటో, నాటు అప్పి ఆటో, మహేంద్ర ఆల్ఫా, ఓకేనా? పెద్ద ఆటో, సెకండ్ హ్యాండ్స్లో 2,50,000 చిల్లర పెట్టేసి, 2,50,000 చిల్లర పెట్టేసి మహేంద్ర ఆల్ఫా సెకండ్ హ్యాండ్స్లో ఆటో అయితే తీసుకున్నాడు. సో దాన్ని నమ్ముకొని దాని మీదే ఆధారపడుతూ జీవనం సాగిస్తున్నాడు అనమాట. మా ఇంటి పక్కలనే, పేరు పెద్దన్న, ఓకేనా? ఆటో నెంబర్ కూడా చెప్తాను. ఇప్పుడు ఆటో ఏంటంటే దొంగతనానికి గురైందనమాట. ఆటో అంటే ఎత్తుకెళ్లారు, దొంగలు ఎత్తుకెళ్ళారు ఆ ఆటోని. ఆటో నెంబర్ కూడా చెప్తాను, AP 39Y, ఓకేనా? నోట్ చేసుకోండి ఆటో నెంబరు AP 39Y 0435, ఓకేనా? ఇది ఆటో నెంబరు. సో మ్యాటర్ ఏంటంటే ఇతను బాడికి కావచ్చు, లేకపోతే సర్వీస్ కావచ్చు, లేదా ఆటో ఆయిల్ చేంజ్ కావచ్చు, ఏదైతే ఏమి కర్ణాటకకి అయితే వెళ్ళాడనమాట. అర్థమైందా? కర్ణాటకకి అయితే వెళ్ళాడు. December 27 I think, December 20 అంటే this month December 27 బాడీకి కావచ్చు, ఆటోకి ఆయిల్ చేంజ్ కావచ్చు, లేకపోతే ఏదైనా పని మీద కావచ్చు, వాటర్ సర్వీస్ కావచ్చు, ఆటో వేసుకొనేసి కర్ణాటకకి అయితే వెళ్ళాడు. కర్ణాటక అంటే ఎక్కడ అనుకోవద్దు, పాగోడ, ఓకేనా? పాగోడకి అయితే వెళ్ళాడు. పని ముగించుకొనేసి తిరిగి వస్తున్న సమయంలో ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం టైంలో 12 1 గంట మధ్యలో ఈ పాగోడ అవుట్స్కట్లో ఇది పెద్ద గ్యారేజ్ ఉందన్నమాట. పెద్ద పెద్ద టవర్స్, పెద్ద పెద్ద టవర్లు ఉంటాయి. పెద్ద గ్యారేజ్ అని చెప్పొచ్చు, హెవీ వెహికల్స్ స్టాండ్ అని చెప్పొచ్చు, అది హెవీ వెహికల్స్ ఏరియా అని చెప్పొచ్చు. అండ్ పెద్ద పెద్ద లారీలు కావచ్చు, పెద్ద పెద్ద ఈచర్స్, టెంపోస్ కావచ్చు, పెద్ద పెద్ద ఒక పార్కింగ్ ఏరియా అనుకోవచ్చు అది. అక్కడ పెద్ద పెద్ద టవర్స్ కూడా ఉంటాయి. అక్కడ ఆటో పార్క్ చేసి ఆటో పార్క్ చేసి భోంచేసి వద్దామనేసి హోటల్లోకి వెళ్ళాడు. అన్నం తినేసి, హోటల్లో అన్నం తినేసి బయటికి వచ్చేసరికి ఆటోనైతే దొబ్బుకొని వెళ్ళిపోయారు దొంగలు. ఇది పరిస్థితి అనమాట. సో ఈ ఆటో నెంబర్ చెప్పాను కదా, ప్రతి ఒక్కరు కూడా మీ వాట్సాప్ నెంబర్కి, మీ వాట్సాప్ గ్రూపులకి, మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అట్లీస్ట్ ఆటో నెంబర్ అయినా షేర్ చేసి ఎక్కడైనా కనిపిస్తే కింద కామెంట్ చేయడం కానీ అలాంటిది ఏమైనా చేయమని చెప్పండి. ఇదే నేను మీ నుంచి కోరుకునే సపోర్ట్, అంతే, ఇంకేం లేదు. ఓకేనా? ఒక మధ్యతరగతి వ్యక్తి పైసా పైసా కూడబెట్టి కష్టపడి, ఒక మధ్యతరగతి వ్యక్తి పైసా పైసా కూడబెట్టి ఒక 2,50,000 చిల్లర పెట్టి ఒక సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకొని బతుకుతుంటే తినే దాంట్లో మన్ను వేయడం అంటే ఇదే అనమాట. అర్థమైందా? మనం తినే దాంట్లో మన్ను వేయడం అంటే ఇదే, ఒకరి పొట్ట కొట్టడం అంటే ఇదే అనమాట. సో మన నుంచి ఒక సపోర్ట్ అనమాట. ఆటో నెంబర్ అయితే చెప్తున్నాను, ఇంకోసారి చెప్తున్నా వినండి. AP 39Y, ఓకేనా, 0435. ఇది ఆటో నెంబరు, సెకండ్ హ్యాండ్ ఇది, మహేంద్ర అల్ఫా, ఓకేనా, పెద్ద ఆటో. సో ఊరికినే కామెంట్లు పెట్టకుండా అక్కడ కనబడింది ఇక్కడ కనపడింది అనేసి ఊరికినే కామెంట్లు పెట్టకుండా కనిపిస్తేనే ఒక ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. సో ఆ ఆటో ఎక్కడైతే మిస్ అయిందో అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా లేదా అనేది నాకైతే తెలియదు, కానీ పోలీసులు పట్టించుకుంటే పెద్ద కథ ఏం కాదు ఇది. 48 గంటల్లో ట్రేస్ చేసి పట్టుకోవచ్చు పోలీసులు సీరియస్గా తీసుకుంటే. ఎందుకంటే పెద్ద కథ ఏం కాదు, వాళ్ళకి తెలుసు ఈ బళ్ళు ఎత్తుకెళ్ళే బ్యాచ్ ఎవరు ఉంటారు అంటే బైక్స్ కావచ్చు, ఇలాంటి ఆటోస్ కావచ్చు, బళ్ళు దొంగతనం చేసి ఎత్తుకెళ్ళే బ్యాచ్ ఒక సపరేట్గా ఉంటుంది అనమాట. వాళ్ళకి లిస్ట్ ఉంటుంది. ఆ దొంగల లిస్టు మొత్తం అంతా, ఆ దొంగల చరిత్ర డేటా మొత్తం అంతా పోలీసుల దగ్గర ఉంటుంది. అది యా ఏరియాలో పోయింది, యా ఏరియాలో మిస్ అయింది అనే దాన్ని బట్టి అక్కడ దొంగలు మామూలంగా ఎవరైతే ఉంటారనేసి కొంచెం ఫోకస్ పెట్టేసి ఎంక్వైరీ చేస్తే పట్టుకోవడం పెద్ద కథ ఏం కాదు, పెద్ద విషయమేం కాదు అది. కాకపోతే మనం కేసు వేసిన వెంటనే మన కేసు మీద ఇంకో 10 కేసులు పడతాయి. అర్థమైందా? మన కేసు వేసిన వెంటనే పోలీస్ స్టేషన్లో మన కేసు మీద ఇంకో 10 కేసులు వస్తాయి. అప్పుడు మన కేసు పక్కన పెట్టేసి అవి వేరే కేసులు ఎంక్వైరీ చేసుకుంటూ ఇలా ఇలా టైం వేస్ట్ అంటే ఇదే అనమాట. మనం ఒక్కరిదే కాదు కదా ప్రాబ్లము. మనం కేసు వేసిన వెంటనే మన కేసు మీద ఇంకో 10 కేసులు వచ్చి పడతాయి. అప్పుడు ఆ కేసులు కూడా డీల్ చేయాలి కదా పోలీసులు. సో ఇదనమాట తలకాయ నొప్పి. సో ఇది పరిస్థితి, ఇది ప్రాబ్లం. ఓకే, ఎక్కడైనా కనిపిస్తే ఈ ఆటో AP 39Y 0435. ఓకేనా, AP 39Y 0435 auto number ఇది. చెప్పాను కదా, ఒక మనిషిగా, ఒక మనిషి ప్రజెంట్ అతను కష్టాల్లో ఉన్నాడు. ఓకేనా, ఆడబిడ్డలోడు, చిన్న పిల్లలు పాపం, ఆటో మీద ఆధారపడేసి బతికేవాడు. అతను కష్టాల్లో ఉన్నాడు కాబట్టి ఏదో మన తరపున ఒక ఇన్ఫర్మేషన్, ఓకేనా, ఒక మాట సాయం. ఎప్పుడూ కూడా ఒక మనిషి కష్టాల్లో ఉంటే అతన్ని చూసి నవ్వకండి. ఎందుకంటే ఇది 10, ఓకే, ఏదో 100 200 మన జోలో నుంచి ఒక 10 రూపాయలు మిస్ అయితేనే, ఒక 10 రూపాయలు ఎక్కడైనా పడిపోతేనే జోలన్నీ పుడుక్కుంటాం. 10 రూపాయలు ఎక్కడో పోయింది కదరా, 50 రూపాయలు ఎక్కడో పోయింది, 100 రూపాయలు ఎక్కడో మిస్ అయింది అనేసి పొడుక్కుంటాం, జోలన్నీ చెక్ చేసుకుంటాం. అలాంటిది 2.5 లక్షలు, 2,50,000 చిల్లర ఆటో, దాని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న మనిషికి ఇంకెంత బాధ ఉంటుందో కొంచెం ఆలోచించండి. చాలామందికి ఆటో పోయిండేదే బాగా మంచి పని అయిపోయింది అనేసి అనుకోవచ్చు. అంటే వేరే ఆటోలు తోలే వాళ్ళు అనుకోవచ్చు, ఆటో పోయిండేది మంచి పని అయింది అనేసి, అంటే అతనికి కాకుండా వాళ్ళు అనుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి ఒక మాట చెప్తున్నా, ఎవరైతే అతనికి సపోర్ట్ చేయకుండా ఆటో పోయిన బాధని చూడకుండా ఆటో పోవడమే మంచిదైంది అనేసి కొంతమంది అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తానంటే, ఏం లేదు, ఈరోజు ఇతనికి కష్టం వచ్చింది, రేపు పొద్దున్నే మీకు కూడా వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒక మనిషి కష్టాల్లో ఉన్నాడు కాబట్టి ఒక మనిషిగా మనం ఒక మాట సాయం చేయాలి కానీ నవ్వకూడదు. ఓకేనా? కష్టం ప్రతి ఒక్కరికి వస్తుంది. సో మీరేం చేస్తారంటే ఈ వీడియోని ఈ నెంబర్ని మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. సో ఇది నా వంతుగా, నా బాధ్యతగా నేనైతే నా పని నేను చేస్తున్నా. ఓకేనా? ఒక మనిషిగా, సాటి మనిషిగా నాకు చేతనైన సాయం అంటే ఇది చేస్తున్నా. ఇంకేం చేయగలం మనం చెప్పండి? ఏమైనా చేస్తే గీస్తే పోలీసులు చేయాలి. గట్టిగా ప్రయత్నం చేస్తే పెద్ద కథ ఏం కాదు అది పట్టుకోవడం. ఓకేనా? సో దొరకాలని కోరుకుందాం. ఎందుకంటే లక్షల్లో మాట కాదు, లక్షల్లో వ్యవహారం కాబట్టి దొరకాలని కోరుకుందాం తొందరలో. ఓకేనా? మీరైతే కామెంట్ చేయండి, పక్కా ఇన్ఫర్మేషన్తో కామెంట్ చేయండి. దొరకాలని కోరుకుందాం. ఎందుకంటే ఒక మనిషి, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి దాని మీద ఆధారపడి బతుకుతున్నప్పుడు మనకు చేతనైన సాయం చేయాలి. ఓకేనా? సో వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? Bye friends.